South India Shopping Mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
ఇప్పుడు కూడా చైనా వాళ్ళు they don't accept Arunachal Pradesh as a part of India.
హ్మ్.
అట్లాంటి టైంలో వ్యాఖ్యలు చేసి ఇట్లా మనకు అందరికి తెలుసు, ఆ టైంలో గల్వాన్లో జరిగిన గొడవ మనకు తెలుసు, డోక్లాంలో జరిగిన గొడవ మనకు తెలుసు, మన దగ్గర ఇరవై ఆరు నుంచి ముప్పై మంది చనిపోయారు.
అవును.
ఇదంతా సుప్రీంకోర్టు వాళ్ళు చెప్పారు. సుప్రీంకోర్టు ఏమన్నారంటే ఒక యుద్ధం నడుస్తున్నప్పుడు రెండు సైడ్లలో లాసెస్ ఉంటుంది.
హ్మ్.
It's a very loaded statement. ఎందుకంటే ఈ ఆపరేషన్ సింధూర్లో ఎన్ని ప్లేన్లు పోయినా ఎన్ని ప్లేన్లు పోయినా అడిగినప్పుడు దానికి సుప్రీంకోర్టు జవాబు ఇది ఇండైరెక్ట్గా, ఒక యుద్ధం నడుస్తున్నప్పుడు రెండు సైడ్లలో లాసెస్ ఉంటుంది, మన వైపు ఎందుకు చెప్పడం అటువైపు ఎందుకు చెప్పట్లేదు అని చెప్పి.
హ్మ్.
చైనా వాళ్ళు వచ్చి మమ్మల్ని మన మన సోల్జర్స్ని కొడుతున్నారంటే మన వాళ్ళు ఏం చేయట్లేదు, మన సోల్జర్స్ ఇండియన్ సోల్జర్స్ కేపబుల్ కాదు, they are useless అని రాహుల్ గాంధీ స్టేట్మెంట్. అది ఫస్ట్ టైం కాదు ఇదంతా, మీకు గుర్తుంటుంది. దీనికన్నా ముందు కూడా వీర్ సావర్కర్ గురించి కామెంట్ చేశారు, దానికి కోర్టుకు వెళ్ళి అపాలజైజ్ చేశారు.
అవును.
పెద్ద స్టేట్మెంట్ ఇస్తుండే ఇప్పుడు my Savarkar నై who Gandhi who అని చెప్పి.
హ్మ్.
First of all is not a Gandhi, మన అందరికి తెలుసు. వాళ్ళ spelling is G H A N D Y, Gandhi. వాళ్ళ కమ్యూనిటీ అది పార్సీ కమ్యూనిటీలో ఒక కమ్యూనిటీలో గండి అని, వాళ్ళ ఫాదర్ అదే కమ్యూనిటీ నుంచి వచ్చిందన్నమాట. మహాత్మా గాంధీ గాంధీ ఏమో పర్ఫ్యూమ్ అమ్ముతున్న వాళ్ళు, గంధం అమ్ముతున్న వాళ్ళు కమ్యూనిటీ గుజరాత్ నుంచి. So that is Mahatma Gandhi's community. కానీ అది జిఎన్డిహెచ్ అది కూడా కాదు, కానీ వాళ్ళు కరెక్ట్ ఫామ్ వచ్చేస్తుంది అనమాట.
జీఏఎన్‌డీహెచ్ఐ. హ్మ్.
వాళ్ళు పర్ఫ్యూమ్లు అమ్ముతుండే generation before they to sell perfumes. మన దగ్గర అత్తర్లు అమ్ముతారు చూడండి, అట్లాంటి పర్ఫ్యూమ్స్ అమ్ముతుంటే కమ్యూనిటీ పేరు గంధం అమ్ముతున్న వాళ్ళు గంధీ అని వచ్చి అది గాంధీ అయిపోయింది.
అవును.
ఇటువైపు అమ్మ గండి. సో ఎనీవే మనం పక్కన పెడదాం, ఎందుకంటే that issue sorted out because Indira Gandhi ఒకసారి గురువాయూర్ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఆమెకి లోన్ పోలేదు. She was the prime minister, she was not allowed inside.
హ్మ్.
The priest very clearly said you are a Parsi, you cannot come inside, so you're out. But ఈ నేను గాంధీని సావర్కర్ కాదని చెప్పేది, సావర్కర్ అనుభవించిన వన్ హండ్రెడ్ పనిష్మెంట్ కూడా రాహుల్ గాంధీ ఒక రోజు కూడా తట్టుకోలేక పెద్ద పెద్ద మాటలు అంటాడు. Born with silver spoon in his mouth, licence లేకుండా మాట్లాడితే. ఇప్పుడు ఫస్ట్ టైం నేను డైలీ ఆల్మోస్ట్ రాహుల్ గాంధీని ట్విట్టర్లో ట్యాకిల్ చేస్తాను. అబద్ధాల మీద అబద్ధాలు చెప్తారు. అంటే షిఫ్టింగ్ గోల్ పోస్ట్ అని అంటాం మన ఇంగ్లీష్లో. ఒక అబద్ధం చెప్పి దానికి ఎవడైనా వచ్చి కౌంటర్ చేసినప్పుడు ఏం చేస్తున్నా అక్కడ నుంచి మారిపోయి ఇంకో ప్లేస్కి వెళ్ళిపోతాడు, ఇంకొక అలిగేషన్ చేస్తాడు. అది ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ మీద నేను నా దగ్గర అటమ్ బాంబు ఉంది, నా దగ్గర హైడ్రోజన్ బాంబు ఉందని చెప్పారు. ప్రెస్ కాన్ఫరెన్స్ క్యాన్సిల్ అయిపోయింది. ఎక్స్క్యూజ్ ఏంటంటే శిబు సోరెన్ గారు చనిపోయారు, దానికోసం పోస్ట్పోన్ చేస్తున్నాం అని. కాదు, పాసిబ్లీ అభిషేక్ మను సింఘ్వి ఇవాళ కోర్టులో అపియర్ అయిన కాంగ్రెస్ సీనియర్ అడ్వకేట్, ఆయన చెప్పుంటాడు ఇట్లాంటి పనులన్నీ చేయకు, ఆల్రెడీ సుప్రీంకోర్టు కోపంలో ఉంది, నువ్వు వెళ్తే మళ్ళీ ఇంకోటి కేసు వేస్తాడు, మళ్ళీ నేను కోర్టుకు వెళ్ళాల్సి వస్తుంది, మళ్ళీ నేను తిట్లు వినాల్సి వస్తుంది జడ్జెస్ దగ్గర అని. జడ్జెస్ ఇంకో చాలా సీరియస్ మాట చెప్పారు. దీనికన్నా సీరియస్ ఏంటంటే if are an Indian, if you are an Indian అయితే నువ్వు ఇట్లాంటి మాటలు చెప్పవు.
అవును. నిజమైన భారతీయుడు అయితే.
అంటే ఆల్రెడీ ఒక కేసు పెండింగ్ ఉంది that he is holding a British passport. ఇవాళ దాకా రాహుల్ గాంధీ డినై చేయలేదు. బ్యాకాప్స్ అని కంపెనీలో యూకేలో సైన్ చేశాడు that I'm a British citizen అని. British British government last week Brit Indian గవర్నమెంట్కి ఆ పాస్పోర్ట్ పేపర్స్ అన్ని హ్యాండ్ ఓవర్ చేశారు. అది ఇప్పుడు కోర్టు కేసు నడుస్తుంది. సో బయట బయటికి రాలేదు ఇంకా. అది కాకుండా మన అందరూ తెలుసు, నేషనల్ హెరాల్డ్ కేసులో డాక్టర్ సుబ్రహ్మణ్యం స్వామి ఫైల్ చేసిన కేసు ఒకటి. చార్సోబీస్ అంటాం మన ఇంగ్లీష్లో, చీటింగ్ హిందీలో చార్సోబీస్ అంటాం, చీటింగ్. చార్సోబీస్ సెక్షన్ కింద బెయిల్ తీసుకున్నాడు రాహుల్ గాంధీ. ఒక హిస్టరీ ఉంది ఆయనకి. అంటే ఒక సెన్స్ ఆఫ్ ఎంటైటిల్మెంట్ అంటాం మనం. పన్ ముందు మన రాజులంతా ఉన్నప్పుడు వాళ్ళని మన నన్ను ఏం చేయలేరు, నా కొడుకు వాడిని కూడా మీరేం చేయలేరు, ఎందుకంటే వాడు రాజు. ఈ యాటిట్యూడ్ రాహుల్ గాంధీకి ఉంది. నన్ను ఎవరిని చేయ ఏం చేయకూడదు. మోదీని విపరీతంగా తిడతారు, అమిత్ షాని తిడతారు, అన్నీ చెప్తారు. ముందు two thousand two two thousand two అని చెప్పుకుంటూ పోయిన తర్వాత కోర్టు నుంచి అది కూడా ఒక టక్క వచ్చింది, దాది బంద్ అయిపోయింది బిజినెస్ ఇప్పుడు. దాని తర్వాత మీరు చూసుంటారు, ఒక ఆర్ఎస్ఎస్ మీద ఒక ఆరోపణ చేశారు. ఆర్ఎస్ఎస్ మన మహాత్మా గాంధీ అసాసినేషన్తో లింక్డ్ అని చెప్తే వాళ్ళు కేసు ఫైల్ చేస్తే మహారాష్ట్రలో మళ్ళీ అక్కడ వెళ్ళి అపాలజైజ్ చేశాడు, I'm sorry అని చెప్పి. ఇదే పార్టీ లీడర్ దీక్షిత్, మనకు అందరు తెలుసు, షీలా దీక్షిత్ కొడుకు, ఫార్మర్ ఆర్మీ చీఫ్, అంటే అప్పుడు సర్వింగ్ ఆర్మీ చీఫ్ని సడక్కా గుండా అని పిలిచారు. అంటే వీళ్ళకి ఒక కాన్స్టెంట్ థీమ్ అంటే ఈ పార్టీలో ఆర్మ్ ఫోర్సెస్ని రెస్పెక్ట్ చేయరు. లేకుండా ఆలోచించండి, పాకిస్తాన్తో జరిగిన ఆపరేషన్ సింధూర్లో ఇవాళ దాకా రాహుల్ గాంధీ ఈ ప్రశ్న అడగలేదు, పాకిస్తాన్ ఎన్ని ప్లేన్లు పోయినాయని. మన దేశంలో ఎన్ని ప్లేన్లు పోయినాయి ఆయనకు తెలియాలి. పాకిస్తాన్తో ఎంత అసెట్స్ డ్యామేజ్ అయింది అది చెప్పట్లేదు. వాళ్ళే చెప్పారు, మాది ఇన్ని అసెట్స్ పోయినాయి, అవాక్స్ పోయినాయి, మాది హ్యాంగర్ మీద కొట్టారు, అన్నీ చెప్పారు, రన్వే మీద కొట్టారు, వాళ్ళే అంగీకరించారు. కానీ రాహుల్ గాంధీ అది యాక్సెప్ట్ చేయట్లేదు. ఇది గు- దీనికన్నా ముందు కూడా మీకు గుర్తుంటుంది, ఆ, అక్కడ బాలాకోట్ స్ట్రైక్ జరిగినప్పుడు అక్కడ కొన్ని చెట్లు అక్కడ కొంచెం చెట్లు కొట్టేశారని చెప్పాడు రాహుల్ గాంధీ.
సర్జికల్ స్ట్రైక్ అయింది.
అదే స్టేట్మెంట్ పాకిస్తాన్ వాళ్ళు చెప్పారు, అక్కడ ఏం జరగలేదు, చెట్లు కొట్టారు. తర్వాత తెలిసింది మూడు వందల మంది చనిపోయారు టెర్రరిస్ట్ అని. అక్కడ కొంచెం ట్రైనింగ్ క్యాంప్ ఉండేది, స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్తో కొట్టారు. ఇప్పుడు మొన్న ఇప్పుడు రీసెంట్ కొట్టినట్టు సింధూర్ లాగా అది కూడా కొట్టారు. ఒక డిఫరెన్స్ ఏంటంటే we had to enter Pakistan. మన దగ్గర అప్పుడు రఫేల్ లేకుండే, రఫేల్లో ఉన్న మిసైల్స్ ఉంటే మనకి పాకిస్తాన్ ఎంటర్ చేయక్కర్లేదు. ఈసారి చేసినట్టు షూట్ అండ్ స్కూట్ చేయొచ్చు. ఇండియా టెరిటరీ నుండి మూడు వందల కిలోమీటర్ దాకా మనం కొట్టచ్చు మిసైల్, అది వెళ్ళిపోతుంది ఆ డైరెక్షన్లో. కానీ ఈ రాహుల్ గాంధీ చేస్తున్న ఒక్కొక్క స్టేట్మెంట్కి ఇర్రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే మీకు గుర్తుంటుంది, ఒక మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ ఒక డిసిషన్ తీసుకున్నారు పొలిటీషియన్స్ గురించి, వాళ్ళ కేసుల గురించి. ఒక క్యాబినెట్ డిసిషన్ తీసుకున్నప్పుడు కాన్స్టిట్యూషన్ క్లబ్ ఢిల్లీలో ప్రెస్ కాన్ఫరెన్స్ నడుస్తున్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళది, అక్కడ వచ్చి ఆ బిల్లుని చింపేశారు రాహుల్ గాంధీ అందరి ముందు. He's nobody, he was only an M P.
ఆ ఎంపీ కూడా he tore a paper and threw it. I think that time he lost. అప్పుడు ఎంపీ కాదనుకుంటాను నేను మన్మోహన్ సింగ్ టైంలో. చింపేసి పడేశారు. ఒక ఈ ఒక కాన్స్టిట్యూషన్, అమెరికా క్యాబినెట్ పాస్ చేసిన రెజల్యూషన్ని ప్రెస్ కాన్ఫరెన్స్లో వస్తే నేను చాలా పెద్ద మనిషిని, నేను మన్మోహన్ సింగ్ ఎవడు అని చెప్పి చించి చించి పడేశారు మొత్తం పేపర్ని. ఇది ఆలోచించండి, this is the common attitude. ఒక బాడీ లాంగ్వేజ్ చూస్తే తెలిసిపోతుంది అరగెన్స్. నిన్న చాలా మంచి ఇంట్రెస్టింగ్ వీడియో కూడా వచ్చింది, చూసుంటారు మీరు. The famous British or American psychologist, నాకు ఎగ్జాక్ట్లీ గుర్తులేదు, British or one famous psychologist, చాలా ఫేమస్ ఆయన. ఆయన ఏం చేస్తారంటే అందరు బాడీ లాంగ్వేజ్ స్టడీ చేస్తారు పొలిటీషియన్స్, అండ్ కరెక్ట్గా వస్తుంది అది. సో రాహుల్ గాంధీ బాడీ లాంగ్వేజ్ పార్లమెంట్లో లాస్ట్ వీక్ జరిగిన డిబేట్లో ఆయన అనలైజ్ చేశారు. అది చూడండి మీరు ఒకసారి.
Yeah
He's saying it's a put on show. డ్రామాలో ఎట్లా యాక్ట్ చేస్తారో exactly he's acting like that. ముందే ఇంట్లో ప్రాక్టీస్ చేసుకోవచ్చు చేస్తున్నట్లు ఉన్నాడు అని చెప్పేసి. సో వీళ్ళందరూ ఈ మీడియా వాళ్ళు కూడా చాలా మట్టుకు కొనుక్కున్నారనుకోండి వాళ్ళ మీడియా. ఎందుకంటే రాజ్దీప్ సర్దేశాయ్ wife Sagarika Ghosh is M P, T M C M P.
M P
ఇటువైపు మీకు గుర్తుంటుంది, డ్యూరింగ్ కాంగ్రెస్ టైం రాజ్దీప్ సర్దేశాయ్, శేఖర్ గుప్తా, బర్ఖా దత్ వీళ్ళకందరికి పద్మ అవార్డులు ఇచ్చారు.
Padmaj
అది ఎందుకు ఇచ్చారో మనందరికి తెలుసు, వాళ్ళు కొనుక్కున్నారు ఓపెన్గా. అట్ the same time ఇప్పుడు చూడండి, అన్ని ఆర్టికల్స్ కాంగ్రెస్ వాళ్ళు రాస్తున్న అన్ని ఆర్టికల్స్ ఇండియన్ ఎక్స్ప్రెస్లో వస్తుంది, ఏ పేపర్లో రావట్లేదు. అంటే ఐదర్ వాళ్ళు కొనుక్కున్నారు లేకుంటే స్పాన్సర్డ్ ఆర్టికల్ ఉండొచ్చు. Anyway, we'll come back to this case. ఈ కేసులో కూడా సుప్రీంకోర్టు చాలా క్లియర్ ఏం చెప్పారంటే, మీరు ఆపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు you can speak in the parliament, మీకు అక్కడ ప్రొటెక్షన్ కూడా ఉంది. పార్లమెంట్లో ఒక ఒక ప్రొటెక్షన్ ఏంటంటే మీరు పార్లమెంట్లో ఏం మాట్లాడినా అది అసెంబ్లీలో కూడా అంతే, మీకు రికార్డ్ ఒకటి.
రికార్డ్ అయి ఉంటుంది.
Second you won't get, nobody can file a case against you. మీరు పార్లమెంట్లో చెప్పాను ఒక ప్రివిలేజ్ ఉంది మీకు, అది ఒక ప్రొటెక్షన్ ఉంది. నేను యాజ్ అ మ్యాటర్ ఆఫ్ డిబేట్లో మాట్లాడుతూ చెప్పారు, unless the speaker or chairman తీసేసిన రికార్డ్ తీయకుంటే అది అక్కడే ఉంటుంది.
యా
సో దానికోసం చూసుంటారు మీరు చాలా మటుకు హోమ్ మినిస్టర్ కానీ మోదీ గారు కానీ ఎవరైనా పార్లమెంట్లో మాట్లాడినప్పుడు దాని కేసులు తీసుకోరు, ఏ కోర్టు తీసుకోరు కేసెస్. కానీ మీరు సోషల్ మీడియా ఎందుకు యూజ్ చేస్తున్నారని అడిగారు రాహుల్ గాంధీ గారు.
అవును.
బీజేపీ సోషల్ మీడియా కూడా తక్కువేం కాదు, కానీ ఐఎన్సీ కేరళ అని చెప్పి ఒక ట్విట్టర్ హ్యాండిల్ ఉంది, మీరు చూడాలి. హారబుల్ అంటే మోదీ గారు అమ్మగారి నుంచి అందరిని తిడతారు వాళ్ళు పొద్దున్న లేవంగానే, అంతా I mean third rate stuff అనమాట. కానీ వాళ్ళ గురించి ఒక్క మాట కూడా రాహుల్ గాంధీ చెప్పరు. సుప్రియా శ్రీనేట్ suppose be the head of social media cell, ఆమె రీట్వీట్ చేస్తుంది అదంతా. ఇప్పుడు దాకా మూడు సార్లు వార్నింగ్ ఇచ్చిన తర్వాత తీసేశారు ఒక్కొక్క ట్వీట్ వాళ్ళు. సో ఓవరాల్గా చూస్తే ఏంటంటే రాహుల్ గాంధీకి జ్యుడిషియరీ కానీ ఎగ్జిక్యూటివ్ కానీ లెజిస్లేటర్తో ఏం సంబంధం లేదు. మీకు గుర్తుంటుంది, ఆయన పార్లమెంట్కి ఒకసారి వచ్చిన టీ షర్ట్ వేసుకొని వచ్చారు.
The speaker had to remind them, normal procedure is full hand వేసుకోవాలి పార్లమెంట్లో. ఎప్పుడు మీరు చూడండి, ఎవరైనా M Ps they wear full hand, nobody wears a half hand shirt.
అవును.
అది ప్రొసీజర్. అది ఈవెన్ కోర్టుకి వెళ్తే కూడా చూడండి, ఫుల్ హ్యాండ్ షర్ట్ వేసుకోవాలి మనం. రిమైండ్ చేయాల్సి వచ్చింది. ఏంటంటే అక్కడ వచ్చి మసలు చేపిస్తున్నట్లు అట్లా ఎంటైటిల్మెంట్ అన్నమాట. నేను కూర్చున్నప్పుడు ఆ రోజు చూస్తుంటారు మీ డిబేట్లో ఇట్లా చేయబెట్టాడు. యూజువలీ మోదీ గారు పక్కన అమిత్ షా, అమిత్ షా పక్కన రాజ్నాథ్ సింగ్, రాజ్నాథ్ పక్కన నిర్మలా సీతారామన్, లేకుంటే పీయూష్ గోయల్, అందరు లైన్లో కూర్చుంటారు చిన్నపిల్లలు కూర్చున్నట్లు క్లాస్లో. ఈయనేమో ఈయన పక్కన ఎవరిని కూర్చునియట్లేదు, ముగ్గురు ఇక్కడ ముగ్గురు ఇక్కడ సీట్లు తీసేసి ఇట్లా కూర్చున్నాడు. వాళ్ళందరూ ఇంకా కూర్చోవాల్సి వచ్చింది. ఇక్కడ పక్కన కూడా దూరంలో కేసీ వేణుగోపాల్ కూర్చున్నాడు. That body language, that day I tweeted, this body language is extremely danger, ఒక అరగెన్స్. అది ఇవాళ సుప్రీంకోర్టు తీసుకొచ్చి కింద పడేశారు. అది జరిగింది.
సో ఇప్పుడు కేవలం ఆర్మీ గురించి మాట్లాడడమే కాదు, చైనా వచ్చి మన దగ్గర ఆక్రమించుకుంటే మన వాళ్ళు ఏం చేస్తున్నారు అనేటువంటి వ్యాఖ్యలతో పాటుగా హ్యాకింగ్ అనేది జరిగింది, అక్కడ ఉన్నటువంటి ఈవీఎంలని హ్యాక్ చేశారు, ఆల్మోస్ట్ ఒక వంద స్థానాల్ని మ్యానిపులేట్ చేశారు, లేకుంటే ఫలితం ఇంకొక రకంగా ఉండేది అనేది ఒక దేశమంతా ఆలోచించుకునేలా చేసింది, మాట్లాడుకునేలా చేసింది. నిజంగా అది జరిగిందా అనేది దానికి సంబంధించే కదా నేను ఒక బాంబు లాంటిది నేను బయట పెట్టబోతున్నాను, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి అనేటువంటి మాట.
మన అందరికి తెలిసి ఆయన దగ్గర ఏం ఆధారాలు ఉంటాయి, అన్సబ్స్టాన్షియేటెడ్ అలిగేషన్స్ అంటారు. నేను కూడా చెప్తాను, రా తెలంగాణలో అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో హ్యాకింగ్ జరిగింది, దానికోసం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండని యాక్సెప్ట్ చేస్తారా?
ఉమ్.
అప్పుడు అప్పుడంత కాదు, తెలంగాణలో బాగానే జరిగింది, కర్ణాటకలో బాగానే జరిగింది, మిగతా place first of all E V M machines hack చేయలేరు. అది ఎన్నోసార్లు ఎలక్షన్ కమిషన్ ప్రూవ్ చేశారు, ఛాలెంజ్ చేశారు కాంగ్రెస్ వాళ్ళని. రండి మీరు, కాదు మాకు ఇవ్వండి, మేము ఇంటికి తీసుకెళ్తా అని చెప్పండి అరవింద్ కేజ్రీవాల్.
ఉమ్.
ఇంటికి తీసుకెళ్ళి మీరు ఏమైనా చేసుకుంటారు కదా, మా ముందు పెడుతున్నాం, రోజంతా కూర్చోండి ఇక్కడ, మేము మీకు చాయ్ పెడతాము, బిస్కెట్లు పెడతాము, లంచ్ పెడతాము, డిన్నర్ పెడతాం, మీరు హ్యాక్ చేయండి. యాక్సెప్ట్ చేయలేదు వాళ్ళు. ఎవడో ఫారిన్ కంట్రీలో కూర్చొని ఒక ఈవీఎం లాగా తయారు చేసి దాన్ని హ్యాక్ చేసి చూపించాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటర్నెట్కి కనెక్టెడ్ ఉండాలి హ్యాకింగ్ జరగాలంటే. రెండవది, ఎలక్షన్ మిషన్ని, ఆ ఈవీఎం మిషన్ని తీసుకున్నప్పుడు క్యాండిడేట్ పేరు ఉండదు దాని మీద.
ఉమ్.
వీళ్ళందరూ తీసుకెళ్ళి బూత్కి వెళ్ళి ఆ రోజు సాయంత్రం క్యాండిడేట్ లిస్ట్ దాంట్లో లోపల ఇన్సర్ట్ చేస్తారు. మూడవది, ఎలక్షన్ జరిగే ముందు గంట సేపు ముందు మొత్తం మిషన్ టెస్ట్ చేస్తారు, ఎలక్షన్ ఏజెంట్స్ ముందు ఈ అన్ని పార్టీలతో సహా టెస్ట్ చేస్తారు. దాంట్లో ఎన్నోసార్లు ఎలక్షన్ కమిషన్ ఛాలెంజ్ చేశారు. వీళ్ళు సుప్రీంకోర్టు కూడా వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా చెప్పారు, nothing, it cannot be tampered with, చాలా క్లియర్గా చెప్పారు. అప్పుడు ఆ స్టోరీ బంద్ అయిపోయింది, గోల్ పోస్ట్ షిఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఆటం బాంబు వేస్తాను, హైడ్రోజన్ బాంబు వేస్తాను తిరుగుతున్నాడు.
ఉమ్.
అదే కథ వస్తుంది. వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఓడిపోయిన సీట్లు తీస్తారు, వాళ్ళు గెలిచిన సీట్ల గురించి మాట్లాడరు. We can always prove that also. ఇది చెప్పేది ఏంటంటే వీళ్ళు కిషన్ గంజ్లో లాస్ట్ టైం కిషన్ గంజ్ అని బీహార్లో కాన్స్టిట్యున్సీ ఉంది, సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ముస్లిమ్స్, అరవై ఐదు శాతం మోస్ట్ ఆఫ్ దమ్ are Bangladeshis.
ఉమ్.
అక్కడి నుంచి వచ్చి ఇల్లీగల్గా సెటిల్ చేసుకుని కిషన్ గంజ్ బంగ్ వెస్ట్ బెంగాల్ పక్కన ఉంటుందన్నమాట.
అక్కడ సెటిల్ అయిపోయారు. ఇప్పుడు ఫస్ట్ ఆ కాన్స్టిట్యున్సీలో ముస్లిమ్స్ పది శాతం కూడా లేకుండే, ఇప్పుడు అరవై ఐదు శాతం ముస్లిమ్స్ అయిపోయారు within a matter of twenty years. అంటే నాలుగు లోక్సభ ఎలక్షన్ జరిగే టైంలో ఐదు లోక్సభ మారిపోయింది, ప్రొఫైల్ మారిపోయింది కాన్స్టిట్యున్సీ. అక్కడ మొన్న మొన్న చేసినప్పుడు తెలిసింది ఏంటంటే ఒకరికి మూడు కార్డులు, ఒకరికి రెండు కార్డులు, ఒకటి ఐదు కార్డులు ఉన్నాయి అక్కడ. దానికోసం పాపులేషన్ కూడా మారిపోయింది, డెమోగ్రఫిక్ మారిపోయింది. రాహుల్ గాంధీ చెప్తున్నారు కదా చైనా వాళ్ళు వచ్చి తీసుకెళ్లారు తీసుకెళ్లారు తీసుకెళ్ళారు. ఇవి కిషన్ గంజ్ చూసుకుంటే తెలిసిపోతుంది మీకు ఎందుకు జరుగుతుంది అదని. నేను ట్యాంపర్ చేశాను ట్యాంపర్ చేశాను చెప్తున్నా. ఇది tampering is because illegal voting is there. మీరు మహారాష్ట్రలో ట్యాంపరింగ్ అన్నారు, ఏమైంది? శరద్ పవార్ మాట్లాడలేదు, ఉద్ధవ్ థాకరే మాట్లాడలేదు, ఈయనొక్కరే చెప్పుకుంటే పోతున్నాడు. వాళ్ళకి ఇద్దరికి ప్రాబ్లం లేదు, వాళ్ళు తెలిసిపోయింది. ఈవెన్ ఒమర్ అబ్దుల్లా చాలా మంచి స్టేట్మెంట్ ఇచ్చారు ఆ టైంలో, మీకు గుర్తుంటుంది. ఓడిపోతే ఓడిపోయిందని చెప్పాలి, మళ్ళీ దాని గురించి జస్టిఫై చేయక్కర్లేదు. You have lost, you have lost, I also lost election. పోయిన ఎలక్షన్ నేను ఓడిపోయాను, ఓడిపోయాను, అంత అయిపోయింది. నెక్స్ట్ ఎలక్షన్ గెలిచి వచ్చాను కదా నేను మళ్ళీ అని. కానీ ఓడిపోయింది దానికి మళ్ళీ కాన్స్పిరసీ థియరీలు అది ఇది. ఇప్పుడు వచ్చే ఎలక్షన్కి రెడీ అవుతున్నాడు, ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్ ఓడిపోతే కూడా ఇదే ఎక్స్క్యూజ్ ఇస్తాడు, ఈవీఎంలు ట్యాంపరింగ్లు. ఎందుకంటే వీళ్ళందరూ పుట్టింది పెరిగిందంతా బూత్ క్యాప్చరింగ్లో, మీకు గుర్తుంటుంది ఎట్లా పాత సిస్టంలో మొత్తం బ్యాలెట్ పేపర్లు తీసుకెళ్ళిపోయి ఇంట్లో కూర్చొని కొడతారు వీళ్ళు, తీసుకొచ్చి డబ్బులు పడేస్తారు. ఓల్డ్ సిటీలో చాలా ఫేమస్ ఉండే అప్పుడు సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ, ఓవైసీ ఇప్పుడున్న అసదుద్దీన్ ఓవైసీ వాళ్ళ ఫాదర్ ఉన్నప్పుడు కూడా తొంభై శాతం ఓటింగ్ జరుగుతుండే. చనిపోయిన వాళ్ళు కూడా వచ్చి ఓటేస్తారు చాలామంది దాంట్లో. అది ఇప్పుడు కూడా నడుస్తుంది. అది బీహార్లో చూసాం కదా, ఇరవై రెండు లక్షల మంది చనిపోయిన వాళ్ళు లిస్ట్ ఇంకా ఉన్నారంట. అక్కడ తేజస్వి యాదవ్ మొన్న ఒక కాన్స్పిరసీ చూపించి నా పేరు లేదు చూడండి, కానీ ఇంకో ఐడి కార్డు ఇప్పుడు చూస్తే అది ఇష్యూనే చేయలేదంట. అట్లా లేదు, ఇదంతా తయారు చేసుకుని పెట్టుకున్నారు. కుక్క ఫోటో పెట్టి ఒక ఐడి కార్డు తయారు చేశారు, మనం చూసుంటారు మీరు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ చెప్తే వేరే ఇష్యూనే చేయలేదు. అట్లా వీళ్ళందరూ కూర్చొని ఏదో ఫోటోషాప్లో తయారు చేసుకుంటున్నారు, మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్లో పెడతారు, అది కాగానే డినై చేసి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఆ స్టోరీ లేదు, మళ్ళీ అయిపోయింది. దానికి ఒక లైఫ్, షెల్ఫ్ లైఫ్ అంటాం ఇప్పుడు, ఇరవై నాలుగు గంటలు ఉంటుంది షెల్ఫ్ లైఫ్. రాహుల్ గాంధీ ఇంత మాట్లాడుతున్నారు కదా, చైనా వాళ్ళు వచ్చి రెండు వేల కిలోమీటర్లు తీసుకెళ్లారని. వాళ్ళ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ జవహర్లాల్ నెహ్రూ టైంలో ఏం జరిగిందండి? అక్సాయ్ చిన్ అని చెప్పి లదాఖ్, హాఫ్ లదాఖ్ చైనాకి ఇచ్చేశారు. లాజిక్ ఏంటి? అక్కడ హర్యానా సైజ్ ఆలోచించే, హర్యానా సైజ్లో ఉన్న ఒక స్టేట్ చైనాకి నెహ్రూ గిఫ్ట్గా ఇచ్చేశారు. అక్కడ ఏం లేదులే, ఏం చేసుకుంటామని చెప్పేసి, అక్కడ ఏం చెట్లు కూడా ఉండవు, అక్కడ ఎందుకు అక్కడ రాళ్ళు గీళ్ళు ఉన్నాయి, మనం ఏం చేసుకుంటామని చెప్పి గిఫ్ట్ చేశారు. ఆలోచించండి, ముప్పై ఎనిమిది వేల స్క్వేర్ కిలోమీటర్స్ పంజాబ్ స్టేట్ లాంటి సైజ్. ఇప్పుడు కూడా మీరు లదాఖ్ మ్యాప్ చూస్తే చాలా బాగుంటుంది చూడడానికి. Half of Ladakh is with China, ఇంకొక హాఫ్ పాకిస్తాన్ గిఫ్ట్ చేసేసారు, పిఓకే అని చెప్తాం మనం ఇప్పుడు. అది ఎవరు ఇచ్చారు? అది కూడా నెహ్రూ ఇచ్చారు. ఎందుకంటే ఆ రోజు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఆ టైంలో డిలే చేశారు కావాలని చెప్పి నెహ్రూ. వేరే Sardar Patel wanted army to be, that's a different story altogether. కానీ రాహుల్ గాంధీకి అక్కడ మిగతా వాళ్ళ మీద ఆరోపణలు చేయడం, ఆయన ఆయన గురించి ఆయన మాట్లాడరు.
ఏది నేషనల్ హెరాల్డ్ కేసు కానివ్వండి, ఆగస్టా వెస్ట్లాండ్ కేసులో అందరికీ తెలుసు డబ్బులు ఎవరికి వెళ్ళింది. ఆ డబ్బులు తీసుకున్నాడు లండన్లో కూర్చున్నాడు, very close friend of Vadra. ఆయన మీద అరెస్ట్ వారెంట్ ఉంది, ఆడు అక్కడ కూర్చున్నాడు. ఇక్కడ వాద్రాని క్వశ్చన్ చేశారు. మనం ఆగస్టా వెస్ట్లాండ్లో even the chief of air staff జైలుకి వెళ్ళాల్సి వచ్చింది, మీకు గుర్తుంటుంది. ఇదంతా జరిగిన లంచాల మీద లంచాలు ఈ ఫ్యామిలీలో. బోఫోర్స్ మన అందరికీ తెలుసు, వెరీ ఫేమస్. అది పాపం రాజీవ్ గాంధీ తల మీద వచ్చి పడేది, కానీ రాజీవ్ గాంధీ అసలు డబ్బులు సంపాదించలేదు అని మన, బట్ we all know Ottavio క్వాట్రోచికి పది శాతం కమిషన్ పోయిందని ఆయన ఒప్పుకున్నాడు కోర్టులో. Ottavio Quattrocchi is very close friend of Sonia Gandhi, relative వాళ్ళు. ఆయన వస్తూ పోతుంటారు వాళ్ళ ఇంట్లో. ఇప్పుడైతే లేట్, మనం చనిపోయిన ఆయన త్రీ ఫోర్ ఇయర్స్ ముందు పోయిన ఆయన. ఆయన మలేషియాలో పట్టుకున్న అన్ని, see, there are plethora of cases. కానీ ఈయనది ఏంటంటే ఒక స్పెషాలిటీ, వాళ్ళ సెట్ ఆఫ్ మీడియా వాళ్ళు ఉంటారు, వాళ్ళని పిలిచి వాళ్ళ ముందు కూర్చొని ఒక డ్రామా చేస్తాడు. వాళ్ళు ఒక ఏం క్వశ్చన్లు అడగరు, ఏమంటారు, మోదీ గారు ఎప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ చేయరు, చూడు నేను చేస్తున్నానని చెప్పేసి ఇట్లాంటి ఆరోపణలు. I'm very happy actually Supreme Court ఇది కాదు, అది నోట్ స్టే చేయకుండా ఉండాలి ఉండే, డెఫమేషన్ should go on. ఈయన కాకపోతే బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ ఆయనకి డెసిగ్నేషన్ కరెక్ట్ కాదు అది ఇది అని చెప్పి అభిషేక్ మను సింఘ్వి ఇవాళ ఆర్గ్యూ చేశారు. తప్పని చెప్పట్లేదు. ఆయనకి ఏమైంది, దీని చైనా తీసుకెళ్లారంటే ఆ ఒక బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ మనిషికి ఏమైందని అడుగుతున్నారు. How is he related to the case? సరే, రేపు ఒక రిటైర్డ్ లెఫ్టినెంట్ కర్నల్, లేక retired major, retired brigadier case ఏమని చెప్పండి.